శ్యామల విహారి దగ్గరికి వచ్చి, అన్నయ్య గుడికి వెళ్ళొచ్చాను, బొట్టు పెట్టుకో అన్నయ్య అని చెప్తూ ఉంటుంది. అలాగే అమ్మా, గుడికి ఎందుకు వెళ్ళావు, ఏమన్నా మొక్కులు మొక్కుకుంటే ఇక్కడ తీరుతాయా అని అడుగుతూ ఉంటాడు విహారి. అవునన్నయ్య, ఏ కోరికైనా నెరవేరుతుంది తప్పకుండా, ఒకసారి నువ్వు కూడా వెళ్ళిరా అన్నయ్య అని శ్యామల చెప్తుంది. మరోవైపు చారికేశ లక్ష్మితో ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. అమ్మా లక్ష్మి, కూతురు లేని లోటు తీరుస్తానని ఇలా మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయావేంటమ్మా అని అడుగుతూ ఉంటే, అలా ఏం లేదు బాబాయ్, అంతా మంచి జరుగుతుంది, మీరేం బాధపడకండి అని చెప్తూ మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పడానికి ఫోన్ చేశాను అని లక్ష్మి చెప్తుంది. అవునా, ఏంటమ్మా అది అని చారికేశ అడుగుతూ ఉంటే, మన వీక్రాఫ్ట్కి సంబంధించిన మెటీరియల్ అంతా మా ఊరి వాళ్ళు ఏకతాటిపై నిలబడి అన్ని మెటీరియల్ అంతా సప్లై చేయడానికి రెడీ అయ్యారు బాబాయ్. మన వీక్రాఫ్ట్కి ఈ మెటీరియల్ అందిందంటే మన దశ తిరిగిపోతుంది అని లక్ష్మి చాలా సంతోషపడుతూ చెప్తూ ఉంటుంది. అవునమ్మా లక్ష్మి, నీకు ఈ విషయంలో ఈ టైంలో ఈ విషయం చెప్పాలో లేదో తెలియట్లేదు, నేను చెప్తున్నానమ్మా. అంబిక ఆ వీక్రాఫ్ట్ మెటీరియల్ని సప్లై చేయకుండా చేయడానికి ఏవో ప్రయత్నాలు చేస్తుందని నాకు తెలిసిందమ్మా, నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండు ఆదికేశవులు ఫోన్లో చెప్పడంతో లక్ష్మి చాలా షాకింగ్గా వింటూ ఉంటుంది. మరోవైపు సుభాష్ కారులో బయలుదేరి రామచంద్రపురం వస్తూ ఉంటాడు. ఆ మెటీరియల్ని ఎలా ఆగైనా ఆపాలని ఆలోచిస్తూ వస్తూ ఉంటాడు.